ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను మీ లక్ష్మీప్రియ, ధాత్రితో లక్ష్మీప్రియ క్రియేషన్స్కి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మార్చి నెలలో వచ్చే మొదటి చంద్రగ్రహణం ఎప్పుడు ఏర్పడనుంది? పట్టు విడుపు సమయాలు ఏమిటి? భారతదేశంలో ఈ గ్రహణం కనిపిస్తుందా? ఏ ఏ దేశాలలో కనిపిస్తుంది? నియమాలు పాటించవలసి ఉంటుందా లేదా? గర్భిణీ స్త్రీలు ఈ నియమాలు పాటించాలా వద్దా అన్న విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు తెలియజేస్తానండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మా వీడియోల్ని మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. ఖగోళ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో రెండు చంద్రగ్రహణాలు గ్రహణాలు రెండు సూర్యగ్రహణాలు ఏర్పడనున్నాయండి. ఈ సంవత్సరం మొదటి చంద్రగ్రహణం మార్చి నెలలో ఏర్పడనున్నది. అసలు చంద్రగ్రహణం ఏమిటో, ఎలా ఏర్పడుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. సూర్యునికి చంద్రునికి మధ్య భూమి వచ్చినప్పుడు సూర్యుని యొక్క కిరణాలు చంద్రునిపై పడకుండా భూమి అడ్డుకోవటాన్ని చంద్రగ్రహణం అని అంటారు. నిజానికి చంద్రగ్రహణం అనేది ఒక ఖగోళ సంఘటన అండి. చంద్రునికి సూర్యునికి మధ్య భూమి వచ్చినప్పుడు ఈ దృగ్విషయం సంభవిస్తుందండి. అంటే చంద్రునికి సూర్యునికి మధ్యగా భూమి వస్తే సూర్యుని యొక్క కాంతి చంద్రునిపై పడదు. అప్పుడు భూమి మీద ఉన్న వారికి చంద్రుడు కనిపించడు. కాబట్టి దీనిని చంద్రగ్రహణం అని అంటారు. సూర్యగ్రహణానికి కానీ చంద్రగ్రహణానికి కానీ ఎటువంటి గ్రహణానికైనా సూతక కాలం అనేది తప్పకుండా పాటిస్తారండి హిందువులందరూ. సూతక కాలం అనేది గ్రహణ పట్టు విడుపుల కాలానికి పన్నెండు గంటల ముందుగా ప్రారంభమవుతుంది. సూతక కాలం ప్రారంభానికి అనగా పట్టు విడుపు కాలానికి పన్నెండు గంటల ముందుగా దేవాలయాలను మూసివేస్తారు. సూతక కాల సమయంలో ఎటువంటి పూజలు, వ్రతాలు, నోములు, కార్యాలు లాంటివి జరుపుకోకూడదు. జ్యోతిష శాస్త్ర లెక్కల ప్రకారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో చంద్రగ్రహణం ఎప్పుడు సంభవిస్తుంది అని అంటే మొదటి చంద్రగ్రహణం ఎప్పుడు సంభవిస్తుందో తెలుసుకుందాం. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మొదటి చంద్రగ్రహణం ఫాల్గుణ మాసంలో శుక్లపక్ష పౌర్ణమి తిథి రోజున ఏర్పడనున్నది. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మార్చి నెల పద్నాలుగవ తేదీ శుక్రవారం రోజున ఈ చంద్రగ్రహణము సంభవించనున్నది. ఈ రోజున హోలీ పండుగను కూడా జరుపుకుంటారు. యొక్క పట్టు విడుపు సమయాల విషయానికి వస్తే ఈ గ్రహణం పట్టు విడుపు సమయాలు భారత కాలమానం ప్రకారం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చ్ పద్నాలుగవ తేదీ శుక్రవారము ఉదయము పది గంటల నలభై నిమిషముల నుండి మధ్యాహ్నము రెండు గంటల పద్దెనిమిది నిమిషముల వరకు గ్రహణ కాలం ఉంటుంది. మొదటి చంద్రగ్రహణం యొక్క మొత్తం గ్రహణ వ్యవధి విషయానికొస్తే మూడు గంటల ముప్పై ఎనిమిది నిమిషములు ఉంటుందండి. ఎప్పుడైనా చంద్రగ్రహణం అనేది రాత్రి వేళల్లో సంభవిస్తుంది. కానీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి మొదటి చంద్రగ్రహణం వేళల్లో మనకి చంద్రగ్రహణం అనేది సంభవిస్తుంది. వేళల్లో మనకి చంద్రుడు కనిపించడు కాబట్టి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మొదటి చంద్రగ్రహణం మన భారతదేశంలో కనిపించదు. కాబట్టి సూతక కాలం కూడా మనకి వర్తించదు. మరి నియమాలు పాటించాలా వద్దా అని అంటే మనము ఎటువంటి నియమాల్ని పాటించనవసరం లేదండి. మరి ఈ చంద్రగ్రహణం ఏ ఏ దేశాలలో కనిపిస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటి చంద్రగ్రహణం కనిపించే ప్రదేశాలు ఆస్ట్రేలియా, యూరోప్, ఆఫ్రికా, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, పసిఫిక్, అట్లాంటిక్, అంటార్క్టిక్ మహాసముద్రం, తూర్పు ఆసియా మొదలగు ప్రాంతాలలో గ్రహణం కనిపిస్తుంది. ఆయా దేశాలలో ఉండే మన తెలుగువారు సూతక కాలంతో పాటు గ్రహణ నియమాల్ని కూడా పాటిస్తే మంచిది. మరి గర్భిణీ స్త్రీలు గ్రహణ నియమాలు పాటించాలా అని అంటే ఎటువంటి గ్రహణ నియమాల్ని పాటించాల్సిన అవసరం లేదు. కానీ గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు బయటికి వెళ్లకుండా ఉంటే మంచిది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చి నెలలో వచ్చే మొదటి చంద్రగ్రహణం యొక్క ప్రభావం భారతదేశంలో లేదు కాబట్టి ఆ రోజు నిర్వహించుకోవాల్సిన హోలీ పండుగని నిరభ్యంతరంగా జరుపుకోవచ్చని పండితులు పెద్దలు చెబుతున్నారండి. గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు పాటించవలసిన నియమాలు మరొక వీడియోలో తెలియజేస్తాను. అలాగే ఈ గ్రహణ సమయంలో దర్భలు వాడుతుంటారు. దర్భల యొక్క విశిష్టత, ఈ గ్రహణానికి ఎటువంటి సంబంధం ఉందో మరో వీడియోలో తెలియజేస్తానండి. ఈరోజు వీడియో ఇంతేనండి. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. మా మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం, ఉంటానండి.